హాయ్ అండి, welcome to my channel Marvelous Moms. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సిడ్నీ నుంచి మా పెద్ద పాప హైదరాబాద్కి వచ్చింది. వాళ్ళ అత్తగారింట్లో ఉంది. అందరం కలిసి మేము ఇప్పుడు బెంగళూరు వెళ్తున్నాం. బెంగళూరులో పాపకి ఏదో పర్సనల్ వర్క్ కోసం వచ్చింది. ఒక 20 డేస్ బెంగళూరులో తను ఉంటుంది. తనతో పాటు మేము కూడా ఆమెతో ఉంటాము. మేము ఎప్పుడు ఊరు వెళ్తున్నా కానీ మా ఇల్లు చూసుకోవడానికి మనుషుల్ని పెట్టేసి వెళ్తాము. కీస్ అయితే మా ఫ్రెండ్స్ దగ్గర ఇస్తాము. మాది గేటెడ్ కమ్యూనిటీ కాబట్టి మా ఇంటి ముందే ఒక సెక్యూరిటీ అతను ఉంటాడు. అందులోనూ మాది మెయిన్ గేట్కి దగ్గరే కాబట్టి మెయిన్ గేట్ దగ్గర ఒక 3-4 మెంబర్స్ సెక్యూరిటీ పర్సన్స్ కూడా డే అండ్ నైట్ ఉంటారు. మనం ఊర్లో లేమని తెలిస్తే సెక్యూరిటీ అతను సార్ వాళ్ళు అవుట్ ఆఫ్ స్టేషన్ అని గేట్ దగ్గరే చెప్పేసి పంపించేస్తారు. మా ఇంటికి కూడా రానివ్వరు. ఇంక ఇవాళ వెళ్ళాలి కాబట్టి కారులోనే వెళ్తాము. కాబట్టి అన్నీ కూడా నీట్గా సర్దేసుకున్నాను. ఎక్కడవక్కడ పెట్టేసి అన్నీ నీట్గా సర్ది పెట్టేస్తే మనం వచ్చినా కానీ నీట్గానే ఉంటుంది. దేవుడికి పాలు పెట్టేసి మేమిద్దరం కాఫీ కూడా తాగేసాము. ఇంకా దోశలు వేసుకొని బ్రేక్ఫాస్ట్ చేసేసాము. ఇవన్నీ కూడా ఐలాండ్ మీద ఉంచను, ఇవన్నీ కూడా లోపల పెట్టేస్తాను. ఇంకంతా ఇల్లు ఇలాగా నీట్గా సర్దేసుకుంటాను. వచ్చినప్పుడు పెద్దగా ఏం డస్టింగ్ ఉండదు. ఇంకా ఎలాగో మేడ్ వచ్చేస్తుంది కాబట్టి మేము రాగానే కాల్ చేస్తే వచ్చేస్తుంది. వచ్చేసి ఇవన్నీ ఒకసారి అన్నీ క్లీన్ చేసి ఇచ్చేసి తడిబట్ట వేసేసి వెళ్ళిపోతుంది. తలుపులన్నీ వేసేసే ఉంటాం కాబట్టి పెద్దగా డస్ట్ ఏం లోపలికి రాదు. ఎప్పుడైనా మనం బయటికి వెళ్ళేటప్పుడు ఇల్లు నీట్గా పెట్టుకొనే బయటికి వెళ్ళాలి. అప్పుడే మనకు వచ్చిన తర్వాత పని అనేది చాలా తక్కువగా ఉంటుంది, హ్యాపీగా ఉంటుంది. ఇంక మనం చేసుకునే పని కూడా చాలా తక్కువే ఉంటుంది. ఇంక ఇలా బెడ్రూమ్ అంతా సర్దేసి ఇంకా బయట ఎండేసిన బట్టలు అవి ఇవన్నీ తీసుకొచ్చి కింద బెడ్రూమ్లో వేసి ఉంచేస్తాను. టైం ఉంటే మడతలే పెట్టేసుకుంటాము, లేకపోతే అలాగే ఉంచేస్తాము. ఇంకా వచ్చాక మడతలు పెట్టుకోవచ్చులే అని అనుకుంటాము. పైన master bedroom, children bedroom, living room, balconies అన్నీ కూడా ఒకసారి అలాగా చూసేసుకొని వర్షం వచ్చినా ఏదైనా వచ్చినప్పుడు ఏమన్నా తడవకుండా కొంచెం పక్కకి లాగేసి ఉంచేసి పెట్టేసుకొని వచ్చేస్తాము. అన్నీ లాక్ చేసుకొని బాల్కనీస్ అన్నీ కూడా లాక్ చేసుకొని కిందకు వచ్చేసాము. లాక్స్ వేయడము, డోర్స్ వేయడము, గ్యాస్ ఇవన్నీ కూడా మా వారు చెక్ చేసుకుంటారు. ఒకటికి 2 సార్లు చెక్ చేసుకోవడం.
చాలా మంచి పద్ధతి. మనం ఏదైనా లాక్ చేసిన తర్వాత ఈ డోర్ లాక్ చేశాను, ఈ డోర్ లాక్ చేశాను, గ్యాస్ బంద్ చేశాను అని మనం ఒకసారి అక్కడే నించొని అనుకోవాలి. అనుకున్నప్పుడు మనం ఏది కూడా మళ్ళీ మనము ఆన్ the వేలో అది వేసామా ఇది వేసామా అనే డౌట్స్ మనకు రాకుండా ఉంటాయి. ఒకసారి మనం వేసినప్పుడు మెయిన్ డోర్ లాక్ చేశాను, కిచెన్ డోర్ లాక్ చేశాను, బాల్కనీ డోర్స్ వేశాను, ఇది వేశాను, ఇది వేశానని మనం ఒక్కసారి రీకలెక్ట్ చేసుకోవాలి ఇంట్లో ఉన్నప్పుడే. మేమైతే అమెరికాకి వెళ్ళినా కానీ మెయిన్ అయితే ఆఫ్ చెయ్యము, చీకటిగా ఇల్లు అసలే ఉంచము. ఎందుకంటే పూజ రూమ్లో ఒక లైట్ ఉండాలి, మాస్టర్ బెడ్రూమ్లో ఒక చిన్న బెడ్ ల్యాంప్ ఉండాలి, అన్ని రూముల్లో ఒక్కొక్క చిన్న బెడ్ ల్యాంపు ఉండాలి, కిచెన్లో కూడా ల్యాంప్ ఉండాలి. అవి చిన్నవే ఉంటాయి కానీ వెలుతురంతా నైట్లో బాగా లైటు ఉన్నట్టు అనిపిస్తూ ఉంటుంది. నేనైతే కొన్ని కొన్ని వేస్తాను, మా వారైతే ఇంకా కొన్ని ఎక్కువ వేస్తారు. వద్దండి అని చెప్పేసి ఆ చిన్న చిన్నవి మాత్రమే కనిపించి కనపడకుండా ఇల్లంతా ఆరవంగానే ఇంట్లో దీపం వెలిగేలాగా ఉంచుకొని వస్తాము. అలా అలవాటు. బయట అయితే పని మనిషి వేసేస్తుంది. ఇంటి ముందు ఇంటి చుట్టూరు అంతా ఊడ్చి ఇక్కడ ఉండేవన్నీ డస్టింగ్ చేసి చక్కగా మొక్కలకి నీళ్లు పోసి అన్నీ చేయడానికి మెయిడ్ ఉంటుంది. ఆమె అన్నీ చూసుకుంటుంది. నేనున్నప్పుడు ఎలా చేస్తుందో నేను లేనప్పుడు కూడా అలాగే చేస్తుంది. ఇంకా మధ్య మధ్యలో నేను కాల్స్ చేస్తూ ఉంటాను. అప్పుడప్పుడు వీడియో కాల్ కూడా చేసి చూపించమని చెప్తాను. అందుకనే మేము ఉన్న ఎక్కడన్నా బయట వెళ్ళినా కానీ ఇల్లు అంతా నీట్గా ఉంటుంది. అన్నీ సర్దుకొని స్టార్ట్ అయ్యేటప్పటికి మార్నింగ్ 11 అయింది. ఇంకా బయలుదేరేసాము. ఇంకా అలా బయలుదేరి ఒక 200 కిలోమీటర్స్ వెళ్ళిన తర్వాత తాటి ముంజలు కనిపించాయి. ఆ తాటి ముంజల కోసం మా వారు ఆపారు. ఎక్కడైనా ఏదైనా కనిపిస్తే మనకు సీజనల్గా అవన్నీ కూడా కారు ఆపి తినిపిస్తారు. నాకు తాటి ముంజలు అంటే చాలా ఇష్టము. కానీ ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతున్నాయి కాబట్టి చాలా లేతగా ఉన్నాయి అన్నీ కూడా, ఇంకా ఏమీ ముదురుగా లేవు. ఇంకా అందుకని లేతగా ఉన్నాయని చెప్పేసి చాలా తిన్నాము. ఇంకా కొన్ని ప్యాక్ చేయించుకున్నాము. మామూలుగా కూడా మా వారు సిటీలో కనిపించినప్పుడు తీసుకొని వస్తూ ఉంటారు. ఒక వారానికి 4 రోజులకి 5 రోజులకి సరిపడా తీసుకొస్తారు. ఫ్రిడ్జ్లో పెట్టేసి అవి డైలీ ఒక 3-4 తింటూ ఉంటాం ఇద్దరము. చాలా టేస్టీగా ఉంటాయి.
ఇంకా మళ్ళీ స్టార్ట్ అయిపోయాము. ఇంకా ఒక 200 కిలోమీటర్స్, మొత్తానికి ఇప్పటికీ ఒక 300 కిలోమీటర్స్ వచ్చాము. ఇంకొక 100 కిలోమీటర్స్ తర్వాత ఒక దగ్గర ఆపేసి కాఫీ తాగాము. వేడివేడిగా కాఫీ తాగితే ఇంకా చాలా యాక్టివ్గా ఉంటాము. మొత్తము 600 కిలోమీటర్స్ ఇంకైతే బెంగళూరు రీచ్ అయ్యాము. ఇలా బెంగళూరు బోర్డు కనిపించింది. 7:30 8కంతా బెంగళూరు రీచ్ అయ్యాము. కానీ ఇక్కడి నుంచి ఇక్కడ ఎయిర్పోర్ట్లో నుంచి మళ్ళీ మేము అక్కడికి వెళ్ళేటప్పటికి 9:30 అయింది. మేము బుక్ చేసుకున్న ఫ్లాట్కి వెళ్ళేటప్పటికి. పాప వాళ్ళేమో ఫ్లైట్లో వచ్చేసారు, పాప బాబు. మేము మాత్రం కారులో వచ్చేసాము. ఎందుకంటే బెంగళూరులో ఎక్కువ రోజులు ఉంటాం కాబట్టి ఒక 20 డేస్ అలాగా మనకు మన ఓన్ వెహికల్ ఉందంటే మంచిగా అన్ని చోట్లకి వెళ్ళొచ్చు. సిటీలో ట్రాఫిక్ అయితే చాలా ఉంది కాబట్టి మేము వెళ్ళే సమయానికి 9, 9:30 అయిపోయింది. ఇంకా అందరం కలిసి డిన్నర్ చేయడానికి హోటల్కి వెళ్ళిపోయాము. పాప ఆస్ట్రేలియా బ్యాంక్లో జాబ్ చేస్తుంది కాబట్టి ఆమెకి ఇయర్లీ 30 డేస్ లీవ్స్ ఉంటాయి. ఆ లీవ్స్ని ఇండియాలో వర్క్స్కి వాడుకుంటూ ఉంటుంది. ఆమె వచ్చినప్పుడు ఎక్కడికి వెళ్దాము అంటే అక్కడికి అందరం కలిసి వెళ్ళి అక్కడే స్టే చేస్తాము. బిడ్డలంటే తల్లిదండ్రులకి అపురూపమైన అనురాగం ఉంటుంది. ఆ బిడ్డలకి కూడా అలాగే తల్లిదండ్రుల మీద ఉంటుంది. మ్యాక్సిమం ఫస్ట్ ప్రిఫరెన్స్ పిల్లలకే ఇస్తాము. వాళ్ళు ఫుడ్ ఏదైతే తింటారో దాన్నే ముందు ఆర్డర్ చేసి తర్వాత మాకేం కావాలో అది మా వారు ఆర్డర్ చేస్తారు. అక్కడి నుంచి ఇంకా మా పాప మా వారు బుక్ చేసుకున్న ఫ్లాట్కి వచ్చేసాము. అక్కడ ఏంటంటే 2 బెడ్రూమ్ ఫ్లాట్ బుక్ చేసుకున్నాము. దానిలో అన్నీ ఉంటాయి. చిన్న బాబు కాబట్టి వాడికి మిల్క్ కానీ వాడి ఫుడ్ వేరే ఉంటుంది. ఆ ఫుడ్ కానీ అవి మనము కుక్ చేసుకోవడం కోసం అక్కడ అన్నీ వస్తువులు ఉంటాయి. బెడ్రూమ్స్ ఉంటాయి, బెడ్రూమ్లో బెడ్స్ ఉంటాయి, ఏసీస్ ఉంటాయి, ఫ్యాన్స్ ఉంటాయి. చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. ఎక్కడికి వెళ్ళినా 1-2 డేస్ అయితే హోటల్ రూమ్ బుక్ చేసుకుంటాము. లేదంటే 1 వీక్, 10 డేస్, 20 డేస్ అట్లా అయితే ఇలాగా ఇండిపెండెంట్ హౌసెస్ కానీ, రిసార్ట్లో ఇండిపెండెంట్ హౌసెస్ కానీ, ఇక్కడ ఇలాగా డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ కానీ బుక్ చేసుకుంటాము. దీనిలో అన్ని ఫెసిలిటీస్ ఉంటాయి. ఇంకా డైలీ వాళ్ళే వచ్చి హౌస్ క్లీన్ చేస్తారు, వెజల్స్ క్లీన్ చేస్తారు, వాష్రూమ్స్ అన్నీ కూడా క్లీన్ చేస్తారు. ఇంక ఇది ఇంకొక బెడ్రూము. ఇంకా అలా అని కంఫర్ట్గా ఉండొచ్చని అదే ప్రిఫర్ చేస్తారు. ఇంకా ఎక్కడికైనా ఊర్లకు వెళ్ళినా కానీ, మా చుట్టాల ఇల్లున్నా కానీ అక్కడ మనకు అన్ని కంఫర్ట్స్ ఉండవు. అందులో వాళ్ళకి ఇన్కన్వీనియంట్గా ఉంటుంది మనం వెళ్ళినప్పుడు అని చెప్పి మా వారు రూమ్స్ బుక్ చేస్తారు. డే టైం అంతా చుట్టాల ఇంట్లోనే ఉంటాము. నైట్ టైం మాత్రం పడుకునేటప్పటికి హోటల్ రూమ్స్కి వెళ్ళిపోతాము. మా వారికి మెయిన్గా ఏసీ ఉండాలి, బెడ్ కంఫర్ట్గా ఉండాలి. ఇంకా నాకు కూడా అదే అలవాటు. నాకైతే ఇంకా నీట్నెస్ ఎక్కువ ఉంటుంది కాబట్టి నీట్ అండ్ క్లీన్ కోసం ఇలాగే అరేంజ్ చేసుకుంటాము. ఇంకా నెక్స్ట్ డే అలాగా బాగా రెస్ట్ తీసుకొని అలాగా సిటీ అంతా ఒక రౌండ్ వేసుకొని ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్ టైంకి హోటల్కి వచ్చేసాము. ఇంక ఈ హోటల్లో లంచ్ చేసేసాము. ఇంకా ఒక 20 డేస్ అయితే బెంగళూరులోనే ఉంటాము. మా పాప వర్క్ అయ్యే వరకు ఇక్కడే ఉంటాము. ఓకే అండి, మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుస్తాము. Marvelous Mom's ఛానల్ని ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. Always be happy.